Hi friends, welcome to our channel. నేను మీ ఆర్కే. ఈరోజు వీడియో జస్ట్ ఒక సిక్స్ మినిట్స్ మాత్రమే ఉంటుంది. మహానంది పుణ్యక్షేత్రం గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాం. అందరూ మహానంది పుణ్యక్షేత్రాన్ని దర్శించుంటారు. కాకపోతే అక్కడ స్థల పురాణం ప్రకారం ఆ శివయ్య పైన ఒక ఆవు పాదం అయితే ఉంటుంది. అది ఎందుకు ఏర్పడిందో మనమైతే ఆ హిస్టరీ ఫుల్ హిస్టరీ మనం తెలుసుకుందాం. ఇంకా అక్కడ కోనేట్లో వాటర్ చాలా స్వచ్ఛంగా శుద్ధంగా ఉంటాయి. ఒక సూది రూపాయికాయన వేసిన మనకైతే కనపడుతుంది ఆ వాటర్లో. అక్కడ అంత స్వచ్ఛమైన వాటర్ ఎక్కడి నుంచి ప్రవహిస్తున్నాయి, అసలు అక్కడ రహస్యం ఏందో మనమైతే తెలుసుకుందాము. ఇంకా కొన్ని అక్కడ జరిగిన స్థల పురాణం ప్రకారం అక్కడ కొన్ని హిస్టరీ విషయాలు ఉన్నాయి, అవి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను చాలాసార్లు మహానంది వెళ్ళినా, కాకపోతే మహానంది వెళ్ళినా కానీ స్వామిని దర్శించుకున్నా. కానీ ఇక్కడ ఆ స్వామిని దర్శ చూసేటప్పుడు నాకు ఆ ఆవు పాదము, ఆ వాటర్ అంత ఫ్లో ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి, ఇవన్నీ ఎలా వచ్చినాయని తెలుసుకుందామని ఈ వీడియో చేసిన. అందుకే మీకు కూడా ఈ వీడియోలో చెప్దామని నేనైతే వీడియో తీసిన. ఇంకా లేట్ చేయకుండా వీడియో.
సాక్షాత్తు ఆవు రూపంలో వెలసిన శివలింగం ఈ పుణ్యక్షేత్రంలో ఉంది. ఈ పుణ్యక్షేత్రం నంద్యాల జిల్లాలో ఉంది. అదే మహానంది. నవనందులో ఒక నంది కూడా ఇక్కడే ఉంది. ప్రముఖ శైవ క్షేత్రం మహానందీశ్వరుడు అలాగే అమ్మవారు కామేశ్వరదేవి కలిసి కొలువు తీరిన పుణ్యక్షేత్రం. ఏడవ శతాబ్దం నాటి దేవాలయం. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టెంపుల్కి ఎలా రావాలో తెలుసుకుందాం మనం. ఇది నంద్యాల జిల్లాలో అయితే ఉంది. నంద్యాలకు ఒక సిక్స్టీన్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. అయితే ఎవరైనా ఫస్ట్ నంద్యాల బస్ స్టేషన్ చేరుకోండి. అలాగే రైల్వే స్టేషన్ కూడా నంద్యాల రైల్వే స్టేషన్ అయితే చేరుకోండి. అక్కడి నుంచి మీకు బస్సులు అయితే అవైలబుల్ ఉంటాయి. ఇంకా నియర్ బై రైల్వే స్టేషన్ ఏంటంటే గాజులపల్లి రైల్వే స్టేషన్. అక్కడ నుంచి ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ నుంచి వెహికల్స్, ప్రైవేట్ వెహికల్స్ అయితే నడుపుతారు.
బాదామి చాళుక్యుల కాలం నాటి కట్టడం ఇది. అయితే ఇక్కడ ఉన్న శివలింగానికి ఒక మహిమ ఉంటుంది, అలాగే ఒక ప్రత్యేకత కూడా ఉంటుంది. మెయిన్గా ఇక్కడ ఉన్న శివలింగం చుట్టూ ఒక పుట్ట ఉంటుంది, మధ్యలో శివలింగం ఉండి శివలింగం పైన ఒక ఆవు పాదం ఉంటుంది. దీని యొక్క హిస్టరీ మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. చరిత్రలోకి వెళ్తే ఒకప్పుడు ఈ మహానందిని నందుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన పాలనా కాలంలో ఒక ఆవుల కాపరి ఉండేవాడు. ఆ కాపరి దగ్గర ఒక ఆవు ఉండేది. ఆ ఆవు పేరు కపిల. రోజు దానిని మేతకి తీసుకెళ్లి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చినాక పాలు పితుక్కుండేవాడు. అయితే ఏం జరిగిందంటే ఆయనకి నాలుగు రోజుల నుంచి ఆవు సరిగా పాలు ఇవ్వడం లేదు. అయితే ఒకసారి గమనించి ఆవు పాలు ఏం చేస్తుందని అనుకొని ఆ ఆవు వెంట వెళ్తాడు. అయితే ఆ ఆవు ఏం చేస్తుందంటే ఒక పుట్ట ఉంటుంది. ఆ పుట్ట పైన ఆవు నిలబడి పాలు జార విడుస్తుంటుంది. అప్పుడు ఆయనకి దాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. వెంటనే ఆయన రాజు దగ్గరికి వెళ్ళి, అయితే రాజు ఇద్దరు కలిసి మళ్ళా వచ్చి చూస్తే ఆవు అలాగే చేస్తుంది. అయితే డౌట్ వస్తుంది, ఏందా ఈ విషయం అని. కాకపోతే ఆ ఆవుకు మాత్రం తెలుసు ఆ పుట్టలో శివలింగం ఉందని. వీళ్ళ ఇద్దరికైతే రాజుకు కాపరికి తెలియదు. అందువల్ల ఆవును అదిలిస్తారు. ఆవు భయంతో పక్కకి అడిగేస్తుంది. అప్పుడు ఆ పుట్ట మీద కాలు పెట్టడం వల్ల ఆ శివలింగం పైన ఆవు పాదం అనేది పడుతుంది. దానివల్ల ఏం జరిగిందంటే ఇప్పటికీ సగం పుట్ట ఇరిగిపోయి ఆ శివయ్య తలపైన పాదం అయితే ఇప్పటికైతే ఉంటుంది. తర్వాత గుడి ఎలా నిర్మించారంటే ఇప్పుడు ఆ అదిలిటంలో ఆవు అక్కడి నుంచి వెళ్ళిపోద్ది కదా, అప్పుడు ఈయన రాత్రి అయిపోద్ది. ఆ నైటే ఆ నందుడు అనే రాజుకి ఆ శివయ్య కల్లోకి వచ్చి ఆ పుట్టలో ఉంది నేనే అనగానే మరుసటి రోజు అదే ప్లేసులో ఈ మహానందిని అయితే నిర్మించడం అయితే జరుగుతుంది టెంపుల్.
ఇప్పటి వరకు మీకు చరిత్రతో పాటు అలాగే టెంపుల్ వ్యూ మొత్తం ఒకేసారి చూపించా కదా. ఇక్కడ చూడండి, ఇటు ఇటు గోపురాలకి సైడ్కు అటు ఇటు భక్తులు ఎండలో నడవకుండా హ్యాపీగా ఆ నీడలో నడవడం కోసం అవి అయితే అరేంజ్ చేశారు. ఇది టెంపుల్ వ్యూ. టెంపుల్ లోపలికి వెళ్ళే ముందు స్టార్టింగ్లోనే మనకి కొబ్బరికాయలు కావాల్సిన సామాగ్రి మొత్తం ఇక్కడే దొరుకుతుంది. అర్చన కావాల్సిన టికెట్ గికెట్ ఇక్కడనే. మహానందిని ఒక్కసారి దర్శించిన చాలు అన్నట్టు గుడిని అయితే నిర్మించారు. చుట్టూ ఆహ్లాదకరంగా మంచి గ్రీనరీతో చుట్టూ విగ్రహాలతో టెంపుల్ అయితే చాలా బాగా డిజైన్ చేశారు. మనకు మహానందిలో ఇంకొక విషయం, ప్రత్యేక విషయం వచ్చేసి ఆ జలం. అక్కడున్న కోనేటిలో ఉండే జలం చాలా మంచి ఔషధ గుణాలు కలిగి ఉన్న జలం ఇది. ఒక సూది కానీ ఒక పిన్ను కానీ వేసినా మనకు స్పష్టంగా కనిపించే జలం. ఈ జలం ఎక్కడి నుంచి ఉద్భవిస్తుందో మనం తెలుసుకుందాం. మళ్ళీ చరిత్రలోకైతే పూర్వం శిలాధరుడు అనే ఋషి శివయ్య కోసం ఘోరమైన తపస్సు చేస్తాడు. శివయ్య ప్రత్యక్షమై ఆయన కోరిక మేరకు బాలుని ప్రసాదిస్తాడు. ఆ బాలుడు మళ్ళా పెద్దయ్యి మళ్ళా శివయ్య కోసం తపస్సు చేస్తే ఆయన కోరిక మేరకు నువ్వు ఏ పుట్టలో అయితే జన్మించావో ఆ పుట్ట నుంచే నిరంతరం జలం ప్రవహిస్తుంటుంది, అది ఈ చుట్టుపక్కల ఉన్న పొలాన్ని సస్యశ్యామలం చేస్తూ ఉంటుందని ఆయన వరమిస్తాడు. అందుకే గర్భగుడిలో ఉన్న శివలింగం కింద నుంచి ఈ జల అయితే ఉద్భవిస్తుంది. లోపల గర్భగుడిలో శివయ్య లింగం ఉంటుంది కదా, శివలింగం ఉంటుంది కదా, ఆ శివలింగం కింద ఐదు జలాలు ఉంటాయి. ఆ జలాల్లోంచి వచ్చే వాటరే ఈ ముందు ఉన్న మూడు కోనేరులకి పారుతుంది. ఫస్ట్ గర్భగుడి ఎదురుగున ఒక కోనేరు ఉంటుంది, ఆ కోనేరు రుద్రగుండం. తర్వాత ఆ ముందుకు వచ్చినాక రెండు కోనేరులు ఉంటాయి, అవి వచ్చేసి బ్రహ్మ విష్ణు గుండాలు. ఇలా నిరంతరం నీరైతే ఈ మూడు కోనేరులకైతే ప్రవహిస్తూ ఉంటుంది. టెంపుల్కి నేను వెళ్ళినప్పుడు రెండు కోనేరులను అయితే వాటర్ అయితే యూజ్ చేశారు, ఈ వాటర్ అయితే యూజ్ చేయట్లే. మనకు టెంపుల్ లోపల లెఫ్ట్లో మనకు శ్రీ వినాయక నందీశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది. నవనందులో ఇదొక నంది. వినాయక నందీశ్వర స్వామిని దర్శించుకున్నారు కదా. ఇలా ఈ చుట్టుపక్కల మొత్తం తొమ్మిది నందులు ఉన్నాయి. ఈ మహానందిలోనే రెండు నందులు ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైనా ఫ్రీగా వచ్చినప్పుడు ఈ చుట్టుపక్కల అన్ని నందులను కూడా దర్శించుకోండి. ఫైనల్గా మనం మహానంది చరిత్ర గురించి అయితే తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.